4 ఏళ్లలో 4366 మెడికల్ సీట్లు. నీట్ కోచింగ్ లో నెంబర్ 1 3 గోస్ లైట్. శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుల్ని అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి పోసాని మురళీకృష్ణన్ కానీ, వంశీని కానీ, అలాగే గోరంట్ల మాధవన్ కానీ అక్రమంగా అరెస్ట్ చేసి ఇబ్బందులు పెడతా ఉన్నారు, మానసికంగా హింసిస్తూ ఉన్నారని చెప్పి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి, ఏ విధంగా రియాక్ట్ అవుతుంది?
ఏమండి, వంశీకి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరండి? తెలుగుదేశం పార్టీ. ఒకానొకప్పుడు వంశీ ఫుట్పాత్ మీద ఉంటే తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెట్టి రాజకీయంగా ఎన్నో ఇచ్చి పదవులు ఇచ్చి ఎంతో ఇదిగా పైకి తీసుకొచ్చింది మరి తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిసి ఈ వంశీ అనేవాడు ఎన్ని అకృత్యాలు చేశాడో, తెలుగుదేశం పార్టీ మీద ఎంత దెబ్బతీశాడనేది ప్రజలందరికీ తెలుసు. అలాగే ల్యాండ్ మాఫియా కానీ ఇసుక మాఫియాలో కానీ ఎన్ని అకృత్యాలు చేసింది ఈ వంశీ, ఎంత పెద్ద పెద్ద దారుణాలు చేసింది ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున అక్రమ అరెస్టులేంటి, వాళ్ళని ఎప్పుడో ప్రజలు భూస్థాపితం చేయాలని చూశారు. వంశీ అనేవాడిని ఎక్కడైతే ఉన్నాడో అక్కడి నుంచి గన్నవరం నుంచి కూడా తరిమి తరిమి కొట్టి వంశీని ఎక్కడ పేరు వినపడిన స్థాయిలోకి తీసుకెళ్లాలని ప్రజలందరూ తీర్పునిచ్చారు. ఇది ప్రజా తీర్పు, ఇది దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రాజకీయ దుర్మార్గాలు చేసేది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు, అది ప్రజలందరికీ తెలుసు కూడాను.
అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనే కామెంట్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమండి, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని ఈయన అంటవేంటండి? అసలు పవన్ కళ్యాణ్ అంటేనే ప్రజలందరూ కూడా ఎంతో బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా రాజకీయంగా మరి చంద్రబాబు నాయుడు గారిని రిమైండింగ్లోకి తీసుకున్నప్పుడు అక్కడి నుంచి కూడా రోడ్డు మీద నడిచొస్తూ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ భువనేశ్వరమ్మ గారిని అలాగే రాజమండ్రిలో కలిసి భువనేశ్వరమ్మ గారికి కూడా సపోర్ట్ ఇచ్చి మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉంటూ వాళ్ళిద్దరూ కూడా ఒక అన్నదమ్ముల రీతిలో మరి ప్రజల్ని కాపాడుకుంటూ అలాగే ప్రజా తీర్పుని అనుసరిస్తూ ప్రజల ఉన్నతాభివృద్ధికి తోడ్పడుతూ ఒక గవర్నమెంట్ని ఫామ్ చేసి ప్రజలకు సన్నిహితంగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారేంటి, పవన్ కళ్యాణ్ గారేంటి, ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ప్రజల మీద ముందు. ఎందుకంటే ఆర్థిక సంక్షోభంలో ఉంటున్న ఆంధ్ర రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలి. ఎటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి ఇది లేదు, ఎందుకంటే స్వలాభం లేదు, కేవలం ప్రజలు ఒక్కళ్ళే ఆయన కనిపిస్తారు, ప్రజల సంక్షేమమే ఆలోచిస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతమైన అభిప్రాయాలతోటి ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటూ ప్రజలకు సన్నిహితమయ్యి ప్రజల తీర్పుతోటి ఈ ప్రజాపాలన చేస్తున్నారంటానికి అతిశయోక్తి లేదు. వీళ్ళన్న మాటలన్నీ కూడా బురదలో తొక్కి తొంగలో తొక్కి 11 సీట్లతోటే ప్రజలు లోపల కూర్చోబెట్టారన్న నిజాన్ని మీరు గ్రహించి ఇక నుంచైనా సరే ఆంబో తరుపులు అరవకుండా ఇంట్లో ఉంటే మంచిది. లేదంటే గనక ప్రజలందరూ కూడా మీ ముఖాన్ని ఉమ్మూసి మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరికి వస్తున్నాయని తెలియజేస్తున్నాం.
అంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తా ఉంది. ఈ 9 నెలల్లోనే ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చేసింది అని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు ప్రధానంగా చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు సమర్థిస్తారు?
ఏమండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అమల్లోకి వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవుతుంటే నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఓటింగ్లో ఎంత మెజార్టీతో వచ్చారు ఆలపాటి రాజా గారు, మరి అలాగే గుర్తించలేకపోతున్నారా? కృష్ణా గుంటూరు ఏకపక్షంగా మరి ఎమ్మెల్సీలో గెలిచిన తీరునైతే ప్రజలందరూ గమనిస్తున్నారే ఉన్నారు. మీరేంటండి ఈ రోజున సంవత్సరం అయింది, 9 నెలలు అయ్యింది, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళైతే మరి ఎమ్మెల్సీ ఓటింగ్ అంత పెద్ద ఓటింగ్ తోటి ఎక్కడ కనీ విని రీతిలోటి మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారేంటి, ఇంకో ఎమ్మెల్సీ గారేంటి ఎంత మెజారిటీ గెలుపొందారో మీ కళ్యాణ పోయినాయా అని మేము ఆలోచిస్తున్నాము. మిమ్మల్ని నిలదీసి అడుగుతున్నాము. ప్రజల్లో వ్యతిరేకత ఎక్కడుంది? ప్రజల్లో ఇంకా ఆదరణ పెరుగుతుంది, అభిమానం పెరుగుతుంది. నెక్స్ట్ ఎలక్షన్లో కూడా విపరీతమైన ఓటింగ్ తోటి ప్రజా సంక్షేమంతో మరి తెలుగుదేశం పార్టీ ఆధిక్యతలో ఉంటుందని చెప్పగలుగుతున్నాం మేము.
అంటే ముఖ్యంగా అంబటి రాంబాబు గారు నారా లోకేష్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఏమంటే అంబటి రాంబాబు అనేవాడు ఒక ఆంబోత్ అని చెప్పేసి ముద్రేసి ప్రజలందరూ రోడ్డు మీదకి వదిలేశారు. ఈ అరగంట గంట మంత్రి అని చెప్పేసి ఈయనకి నామినేషన్ పదవి కూడా ఇచ్చారు. ఎందుకంటే మీడియా పరంగా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చింది అంబటి రాంబాబు చేసిన అకృత్యాలు, ఆడోళ్ళ మీద చేసిన అకృత్యాలు కూడా బయటికి రిలీజ్ అయినాయి. మా మీడియా మిత్రులే బయట పెట్టారు. అలాంటి అంబటి రాంబాబు నువ్వు మాట్లాడటానికి కూడా అర్హత లేదు. సిగ్గుతోటి నువ్వు మూల కూర్చోవాలి కానీ బయటకు వచ్చే రోజులు కూడా నీకు లేవని తెలియజేస్తున్నాము. నువ్వు చేసిన దారుణాలన్నీ బయటకు వచ్చినాయి. మా తెలుగుదేశం పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఒక్క మాట అంటానికి కూడా నీకు అర్హత లేదు. అటువంటి అర్హత లేని వాడివి ఏ రోజునైతే నువ్వు బయటకు వచ్చి మాట్లాడతావో ప్రజలందరూ కూడా తిరిగి నీకు దేహశుద్ధి చేసే రోజుల దగ్గరకు వచ్చి నేను తెలియజేస్తున్నాము.
అంటే 2029లో నారా లోకేష్ ఖచ్చితంగా ఓడిపోతాడు అని చెప్పేసి కూడా అంబటి రాంబాబు ఆరోపిస్తున్నారు.
ఖబర్దార్ అంబటి రాంబాబు, వచ్చే ఎలక్షన్స్లో కూడా మరింత మెజార్టీ తోటి లోకేష్ బాబు గారు గెలవనున్నారు. దానికి నిదర్శనమే ఎమ్మెల్సీ ఓటింగు. ఎందుకంటే ప్రజల్లో మరింత ఆదరణ పెరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు సంక్షేమ పథకాలన్నీ అమల్లో పెడుతున్నారు. మంగళగిరిని మరొక హైటెక్ సిటీ లాగా తీర్చిదిద్దుతానని లోకేష్ గారు మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన ప్రకారమే అలాగే 100 అడుగుల హాస్పిటల్ మంగళగిరిలో పెడుతున్నారు. మంగళగిరి రైల్వే స్టేషన్ని వినూత్నంగా చిత్రీకరించి ఒక పెద్ద రైల్వే స్టేషన్ లాగా తయారు చేయడానికి మరి లోకేష్ బాబు గారు సంక్షుబ్ధులై ఉన్నారు. అలాగే మహానాడు రిటైనింగ్ వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ముంపుకు గురవ్వి వరదలో ఎంతమంది మహానాడు ప్రజలందరూ కూడా ఎంత ఇబ్బందులు పడ్డారో చూశారు. అలాగే రిటైనింగ్ వాళ్ళు కూడా కట్టిస్తున్నారు. అలాగే రోడ్లు కూడా పెంచుతున్నారు. రహదారులు లాంటి రోడ్లతోటి మంగళగిరిని ఒక హైటెక్ సిటీ లాగా తీర్చిదిద్దడానికి లోకేష్ గారు సన్నిహితంగా ఉన్నారు. దీంట్లో ఎటువంటి మార్పు లేదని తెలియజేస్తున్నాము.